మరి మల్లికార్జున ఖార్గే గారు సోనియా గాంధీ గారి ఆశీస్సులతో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి పెద్దలు మరి మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారికి అదేవిధంగా మరి పెద్దలు రెడ్డి గారికి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మీద ఉన్న పెద్దలకు షబీర్ అలీ గారికి మిగతా వారందరూ కూడా పేరు పేరిన నమస్కారం తెలియజేస్తూ అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంట్ నుండి ముఖ్యంగా జగిత్యాలయణ కోరుట్ల బాల్కొండ నియోజకవర్గం నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు పత్రికా విలేకరులకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా గతంలో ఏ ఎన్నికైనా కానీ మరి ప్రజా సమస్యల మీద జరుగుతుండే ఈరోజు స్వయానా ప్రధానమంత్రి గారే వచ్చి మరి మతం పేరు మీద ఇలా మరి ఓట్లాడుతున్నటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి రాముడు ఎక్కడ ఉండాలా గుళ్ళో ఉండాలా భర్త ఎక్కడ ఉండాలా గుండెలో ఉండాలా కానీ ఇవాళ బీజేపీ వాళ్ళు రాముడిని రోడ్డు మీద తీసుకొచ్చి అడ్డం పెట్టుకుని అక్షంతల పేరు మీద ఓట్లాడుతున్నటువంటి దురదృష్టకరం ఒకవైపు కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన రైతుల పక్షాన మరి బీసీ జనగణన కొరకు ఉద్యమం చేస్తూ ఉంటే అదే విధంగా రైతుల కొరకు గిట్టుబాటు ధర కొరకు మరి ఉద్యమం చేస్తూ ఉంటే ఇవాళ మరి బీజేపీ వాళ్ళు గత పది సంవత్సరాలు